Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అయితే చూసేద్దామండి. మనము గ్యాసు ఒకటి యూస్ చేస్తున్నప్పుడు అది ఎప్పుడెప్పుడు అయిపోతుందా, అది ఎప్పుడైపోతుందో తెలియక మనము ఇంకొకటి బుక్ చేసుకోకుండా అలాగే ఉండిపోతామండి. ఆ గ్యాస్ మనకి ఎప్పుడు అయిపోతుందో తెలుసుకోవాలి అంటే ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ ఒక తడిగుడ్డ అయితే తీసుకోవాలండి. తడిగుడ్డ తీసుకొని సిలిండర్కి ఒక వైపుని ఇట్లా పూయాలన్నమాట. ఇలా రుద్దాలి తడి క్లాత్ని. అలా రుద్ది కాసేపు అయితే ఆపేసేయాలండి. ఇప్పుడు మనకి ఎక్కడి వరకు గ్యాస్ ఉందో అక్కడ వరకే తడి ఉంటుందండి. తడి ఆరిపోయిన చోట మనకి గ్యాస్ అనేది ఉండదన్నమాట. ఈ విధంగా మనము ట్రై చేసి తెలుసుకోవచ్చు. రిజల్ట్ అనేది మీకు నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. మనం టెస్ట్ చేసిన దాంట్లో అయితే అండి హాఫ్ వరకు అయితే గ్యాస్ ఉంది, హాఫ్ అయితే అయిపోయింది అనమాట. ఇక్కడ చూడండి, తడున్న దగ్గర మనకి గ్యాస్ ఉంది, తడి లేని దగ్గర గ్యాస్ అయితే అయిపోయింది. ఇట్లా ట్రై చేసి నెక్స్ట్ గ్యాస్ అనేది మీరు ఆర్డర్ చేసుకోండి. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడు మనకి ఇంట్లో ఇలాంటివి మనము యూస్ చేస్తూ ఉంటాం కదండి, దోమలు రాకుండా ఉండాలి అని చెప్పేసి ఆల్ అవుట్ ఇవన్నీ యూస్ చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి అలా లిక్విడ్ అయిపోయినప్పుడు ఇంట్లోనే ట్రై చేసుకోండి. ఆ బాటిల్లో కొంచెం కొబ్బరి నూనె అలాగే ఒక కర్పూరం బిళ్ళ పౌడర్ చేసి వేసేసుకోవాలి. ఇందులో వేసుకొని మళ్ళీ యథావిధిగా ఇందులోనే పెట్టేసి మనము స్విచ్ బోర్డులో పెట్టేసుకొని ఆన్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే స్మెల్ అనేది న్యాచురల్గా వస్తుంది. అంతేకాకుండా ఇందులో మనము కర్పూరం వేసాం కాబట్టి అండి ఇల్లంతా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. మంచి సువాసన కూడా వస్తుంది కర్పూరం వేసాం కాబట్టి. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మీ అందరికీ. మరొక టిప్ వచ్చేసండి, ఇంట్లో హౌస్ వైఫ్స్ ఎక్కువగా పనులు చేసి పాత్రలు తోమి హ్యాండ్స్ అనేటివి బాగా డ్రైగా అయిపోతాయి, సాఫ్ట్గా ఉండవన్నమాట. అంతేకాకుండా చేతులు మురికిగా అలాగే ట్యానీగా అనిపించినప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయొచ్చు అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక ప్లేట్లోకి కొద్దిగా ఈనో అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నానండి. దాని తర్వాత కొంచెము కోల్గేట్ పేస్ట్ వేశాను. దాని తర్వాత ఏమో చిన్న నిమ్మ ముక్కను తీసుకొని ఆ రసాన్ని మొత్తం ఈ ప్లేట్లో పిండేశాను అనమాట. ఇంకొంచెము క్లినిక్ ప్లస్ షాంపూ అయితే యూస్ చేశానండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఏ షాంపూ ఉంటే అది మీరు యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లము. ఇదంతా బాగా కలిసేలాగా ఈ విధంగా చేత్తోనే మిక్స్ చేసేసేయాలన్నమాట. ఇది బాగా మిక్స్ అయిపోయింది అనుకున్నప్పుడు ఇప్పుడు మనము దీనిని హ్యాండ్స్కి అప్లై చేయొచ్చు. మనం రెడీ చేసిన ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా తీసుకొని చేతులకైతే అప్లై చేయాలండి. ఈ విధంగా చేయడం వల్ల చేతుల పైన ఉన్న ముడతలు అలాగే జిడ్డు అనేది పేరుకుపోయి ఉంటుంది కదండి, మట్టి ఇలాంటిదంతా క్లియర్ అవుతుంది. అంతేకాదు చేతులు చాలా మృదువుగా అయితే తయారవుతాయన్నమాట. ఇప్పుడైతే ఒక నిమ్మ చెక్కలోకి కొద్దిగా షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకొని ఈ నిమ్మ చెక్కని మళ్ళీ మనము స్కిన్ పైన అయితే రుద్దాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా షుగర్ వేయడం వల్ల మంచి స్క్రబ్బర్ లాగా అయితే ఉంటుందండి. దాని తర్వాత అయితే వాష్ చేసేసాను. హ్యాండ్స్ అయితే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. దాని తర్వాత కొంచెం వ్యాజ్లిన్ కానీ ఏదైనా సరే అండి, కొంచెము కోకోనట్ ఆయిల్ అయినా హ్యాండ్స్కి అప్లై చేస్తే హ్యాండ్స్ మృదువుగా సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేయండి. Weekly two or four times use అవుతుంది ఈ టిప్ వచ్చేసి. మరొక టిప్ వచ్చేసండి, హ్యాంగర్లో ఇలాంటి సిల్క్ శారీలు పెట్టుకోవాలంటే జారిపోతూ ఉంటాయి. అలా జారకుండా ఎలా పెట్టిన చీర అలాగే ఉండాలి అంటే ఈ విధంగా మడత పెట్టుకోండి, చాలా ఈజీ అయిపోతుంది అనమాట. మనం అయ్యే కూడా హ్యాంగర్ని ఇదిలిచ్చినా కూడా శారీ అనేది అందులో నుంచి పడనే పడదండి. చూస్తున్నారు కదా, చూడ్డానికి కూడా ఎంత చక్కగా ఆర్గనైజింగ్గా ఉందో. ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. శారీ అందులో నుంచి రానే రాదనమాట. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనం ఎప్పుడైనా ఎక్స్ట్రా ఇలాంటి లాక్ ఉన్నప్పుడు పక్కన పెట్టేస్తూ ఉంటాం కదండి. అలా పెట్టడం వల్ల ఈ లాకు వర్క్ అవ్వదన్నమాట. అంతేకాదు ఎక్కువ ఇలాగా సిలిం పట్టినట్టు కూడా అయిపోతుంది. దీన్ని ఫస్ట్ మనం అయితే క్లీన్ చేసుకుందామండి. దీన్ని క్లీనింగ్కి ముందుగా మనం చేయాల్సింది ఏమిటి అంటే లాక్కున్న హోల్స్ అన్నీ క్లోజ్ చేసేసేయాలండి.
ఈ
ఏదైనా కొంచెం టేప్ తీసుకొని ఎక్కడెక్కడ హోల్స్ ఉన్నాయో అక్కడ ఆ హోల్స్తో అయితే ఇలా మనం టేప్ వేసి కవర్ చేసేయాలి. ఎందుకంటే అందులోకి వాటర్ వెళ్తే మళ్ళీ మనకి ఈ బీగంకాయ అనేది వర్క్ అవ్వదండి. అందుకనేసి ఇంకా కొంచెం నిమ్మ చెక్కకి కొద్దిగా పేస్ట్ యాడ్ చేసుకొని దీనిపైన అయితే మనము ఇలా బాగా రుద్దేయాలండి. దీనిపైన ఉన్న ఈ సిలుము జిడ్డు అంతా పోతుందన్నమాట. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మనం రుద్దేసామనుకోండి చాలా క్లీన్ అయిపోతుంది. మళ్ళీ దీనిని మనము వాటర్ వేసి కడగకూడదండి. ఏదైనా ఒక క్లాత్ పెట్టి తుడిచేసుకోవాలన్నమాట. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు దీనిని స్టవ్ పైన కాసేపు హీట్ అయితే చూపించాలండి. ఈ విధంగా చేసిన తర్వాత మనం కానీ లాక్ వేసామనుకోండి, లాక్ అనేది పర్ఫెక్ట్గా పడుతుందండి. నా దగ్గర అయితే దీని లాక్ ఎక్కడ పోయింది, అందుకే నేనైతే మీకు చూపించలేకపోయాను. లేకపోతే ఇది మీకు చూపించేదాన్ని అనమాట. ట్రై చేయండి, మీకైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. వర్క్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, బెల్లం స్టోర్ చేసుకునేటప్పుడు ఈ విధంగా స్టోర్ చేసుకొని చూడండి. మనకి బెల్లం అనేది బూజు పట్టకుండా ఉంటుందండి. ఏదైనా సరే మీరు ఇందులో అయితే మీరు స్టోర్ చేయాలి అనుకుంటున్నారు, ఆ జార్ని తీసుకొని అందులో ఒక న్యూస్ పేపర్ పెట్టేసుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇట్లా మనము బెల్లం ముద్దలు అయితే పెట్టుకోవాలి. ఒక ముద్ద పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక బెల్లం ముద్దను పెట్టి దానిపైన అయితే ఈ విధంగా ఇంకొక పేపర్ వేసుకొని మళ్ళీ దానిపైన ఇంకొక బెల్లం అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని క్లోజ్ చేసుకుంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది బెల్లము, బూజు పట్టకుండా ఫంగస్ రాకుండా ఉంటుందన్నమాట.
ట్రై చేయండి, బాగా నచ్చుతుంది ఈ టిప్ కూడాను. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడు మనము దారానికి ఈ విధంగా సూది అనేది గుచ్చి పెడుతూ ఉంటాం కదండి. అలా గుచ్చి పెట్టడం వల్ల ఒక్కొక్కసారి మనము దారం తీసుకోవాలి అనుకున్నప్పుడు తీసి సూజీ పక్కన పెట్టినప్పుడు అది మిస్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. దారం రీల్కి హోల్ అనేది ఉంటుంది కదండి, ఒక సైడ్ అయితే డబుల్ టేప్ గమ్మ వేసుకొని అతికించుకోవాలి. మళ్ళీ దాన్ని హోల్ వైపు తిప్పించుకొని అందులో సూజీని వేసి మళ్ళీ మనమైతే ఈ విధంగా డబుల్ టేప్ గమ్ అయితే అతికించుకోవాలండి. ఈ విధంగా చేయడం వల్ల సూజీలన్నీ అక్కడే ఉంటాయి. మనకి దారం కావాలంటే దారము తీసుకోవచ్చు, మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు సూజీ కూడా తీసుకోవచ్చు. ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగా నచ్చుతుంది అందరికీ. మరొక టిప్ వచ్చేసండి, ఇప్పుడు మనము కమ్మలు పెట్టుకునేటప్పుడు బిరెట్లు అనేటివి జారిపోతూ ఉంటాయి కదండి. అవి జారకుండా టైట్గా ఉండాలి అంటే ఒక స్టిక్కర్ తీసుకోండి. బాగా గమ్మున్న స్టిక్కర్ తీసుకొని గమ్ము పై వైపుగా ఉండేలాగా పెట్టుకోవాలండి. ఇప్పుడు కానీ మనం బిరెట్ అనేది పెట్టుకున్నాం అనుకోండి, ఆ స్టిక్కరు ఆ గమ్ ఉంటుంది కదండి, ఆ బిరెట్కి అతుక్కుంటుంది అనమాట. అప్పుడు మనకి లూజ్ అవ్వకుండా ఆ కమ్మ అనేది స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఇలా కబోర్డ్లకి మనకి ఇవి ఉంటాయి కదండి లాక్స్, అవి లూజ్గా ఉంటాయన్నమాట. ఒక్కొక్కసారి ఆ పిల్లలు అనేవి తీసేస్తూ ఉంటారు, అందులోకి ఎలకలే కానీ ఏవైనా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. లూజ్గా ఉన్నప్పుడు ఊడిపోతూ కూడా ఉంటూ ఉంటాయి అటు ఇటుగా. అలాంటప్పుడు వాటికి రాడ్లా ఉంది కదండి, దాని మధ్యలో ఒక స్టిక్ అయితే పెట్టుకోవాలి. దాని తర్వాత అటు సైడు ఇటు సైడు వెళ్ళేలాగా ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, మనకి కబోర్డ్స్ అనేటివి చీటికి మాటికి ఓపెన్ అవ్వకుండా ఫిట్గా ఉంటాయి. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఎప్పుడైనా సరే పాలు కానీ నీళ్ళు కానీ ఏదైనా సరే గ్యాస్ పైన మనం పెట్టి కాంచేటప్పుడు అవి చిందిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఇట్లా కొంచెము వ్యాజ్లిన్ అనేది అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల పాలు కానీ నీళ్ళు కానీ ఏదైనా పొంగినప్పుడు అండి దీనిపైన పడుతుంది కదా, ఇది కర్రలా కట్టేస్తుంది. అలా కర్రలా కట్టకుండా మనం నెక్స్ట్ డే క్లీన్ చేస్తున్నాను, ఈజీగా వచ్చేస్తుంది.